శారదాచరణ్ పేపర్ చూస్తూ కాఫీ తాగుతున్నాడు. అప్పుడే ఎలా తెలిసిందో అతనికి. ఏంటండి రాత్రి గొడవ జరిగిందట? కంగారుగా లోపలికొచ్చాడు భానుమూర్తి. శారదాచరణ్ కాఫీ కప్పు కింద పెట్టి విషయమంతా వివరించాడు. ఎందుకో మమ్మీ విపరీతంగా భయపడుతోంది. నేను వెళ్ళి పోలీసు రిపోర్ట్ కూడా ఇచ్చొచ్చాను. చెల్లై బాగా అలసిపోయింది. ఇద్దరూ నిద్రపోతున్నారు. బైది బై, ఎలా ఉంది మీ జాబ్? భానుమూర్తి ఆ ఆప్యాయతకు చలించిపోయాడు. వంటామె భానుమూర్తికి కాఫీ తెచ్చిచ్చింది. హారతి అతనంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడంతో ఇంట్లో నౌకర్లు కూడా భానుమూర్తి ప్రీతిపాత్రుడయ్యాడు. ఇంటి యజమానిని గౌరవించినంతగా అతన్ని కూడా గౌరవిస్తున్నారు. మీది చాలా పెద్ద ఫ్యామిలీ అట కదా? అవునన్నట్లు తల ఊపాడు. పెళ్లి కావలసిన చెల్లెళ్ళు, ఉద్యోగం రావాల్సిన తమ్ముళ్ళు, అప్పులు, సమస్యలు. బరువుగా తల ఊపాడు భానుమూర్తి. శారదాచరణ్ లేచాడు. ఓకే, సీయు, నాకు కొంచెం పనుంది. మీరు చెల్లాయిని పలకరించి వెళతారా? అవునన్నట్లు తలూపాడు. అతను స్నేహపూర్వకంగా నవ్వి వెళ్ళిపోయాడు. హారతి పసిపిల్లలా నిద్రపోతోంది. కొద్దిగా అలసిన ముఖం, అందాల అప్సరస నిద్రిస్తున్నట్లుగా అపురూపంగా ఉందా రూపం. ఆ నిద్రాముద్రిత సౌందర్యాన్ని చూస్తూ అలాగే నిలబడిపోయాడతను. కదిలితే ఈ దృశ్యం చెదిరిపోతుందేమో అన్నట్లు, ఊపిరి పీలిస్తే ఈ కల కరిగిపోతుందేమో అన్నట్లు తదేకంగా చూడసాగాడు. అతని మనసులో ఎన్నెన్నో ఆలోచన తరంగాలు ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి. దేనికి ప్రత్యేకమైన స్వరూపం లేదు. ఏదీ స్థిరంగా నిలవడం లేదు. హారతి అలవోకగా కళ్ళు విప్పింది. కలువలు విచ్చుకున్నట్లు, మల్లెరేకులు విరిసినట్లు. ఎదురుగా భానుమూర్తిని చూడగానే ఆమె ముఖంలో ఒక విధమైన సంతృప్తి చోటు చేసుకుంది. తీయగా చిరునవ్వు నవ్వింది. Good morning Bhanu. రోజూ ఇలా నిద్రలేవగానే నీ ముఖారవిందాన్ని సందర్శించే భాగ్యం కలిగితే ఎంత బావుంటుంది. ఓల్డ్ డైలాగ్ బోరు కొడుతోందా? దుప్పటి తొలగించి లేచి కూర్చుంది. ఈ నిర్భాగ్యుడికి అంత భాగ్యమా? పట్టుపరుపుల మీద శయనించే ఈ అందాల రాకుమారెక్కడా? నిత్యం సమస్యలతో పోరాడే ఈ నిర్భాగ్యుడెక్కడా? బరువుగా అన్నాడు. అవేం మాటలు భాను, నా ముందు అంతగా నిరాశగా మాట్లాడకు, నే భరించలేను. ఓ సారీ అన్నట్లు మీ హెల్త్ ఎలా ఉంది? నిన్ను చూస్తూనే అలసట ఎగిరిపోయింది తెలుసా? అతని భుజాల మీద చేతులు వేసి కళ్ళల్లోకి చూసి నవ్వింది. ఆ స్పర్శ అతనికి పులకరింతలు రేపినా కదలకుండా అలాగే ఉండిపోయాడు. ఏంటి భాను ఇది? నేనిన్ని మాటలు మాట్లాడాను. ఏంటి పలకో ఉలకో? You are not in good moods. కినుకుగా మూతి ముడుచుకుంది. నోనో, అదేం లేదు రతి, నువ్వు అలా మూతి ముడుచుకుంటే నాకు లోకమే చీకటైపోతుంది. Is it? ఆశ్చర్యంగా చూసింది. Really promise. ఆమె చేతిలో చేయి వేశాడు. క్షణంలో ఆమె ముఖం వివర్ణమైపోయింది. కనురెప్పలు అలసటగా వాలిపోతున్నాయి. తలంతా తిరుగుతున్నట్లుగా ఉంది. భాను, నాకెలాగా ఉంది, ప్లీజ్ నన్ను పట్టుకోవు. అతని భుజం మీద నిస్సహాయంగా తల వాల్చేసింది. తన చేతుల్లోంచి జారిపోతున్న ఆమె శరీరాన్ని కంగారుగా పట్టుకుని పదిలంగా బెడ్ మీద పడుకోబెట్టాడు.
కాఫీ తీసుకొచ్చిన వంటామె ఒక్క కేకపెట్టి పరుగు తీసింది. భానుమూర్తి కంగారుగా డాక్టర్కి ఫోన్ చేశాడు. నౌకర్లందరూ హడావిడిగా పరిగెత్తసాగారు. లోపాముద్ర హడావిడిగా లేచొచ్చింది. కూతుర్ని స్థితిలో చూస్తుంటే ఆమె గుండె బద్దలైపోతుంది. నౌకర్లందరూ హడావిడిగా పరిగెత్తసాగారు. డాక్టరొచ్చి హారతిని పరీక్షించాడు. ఇంజెక్షన్ ఇచ్చాడు. గబగబా మందులు రాసిచ్చాడు. ఆయన కనుబొమ్మలు అప్రయత్నంగా ముడుచుకున్నాయి. పరీక్షగా తదేకంగా హారతి ముఖంలోకి చూశాడు. పసిపాపలా దిగివచ్చిన దేవతలా ఉందామె. డాక్టర్, ఏమైంది నా బంగారు తల్లికి? లోపాముద్ర దుఃఖభారంతో వణికిపోతోంది. ఏమీ పర్వాలేదు అన్నట్లు సైగ చేశాడు గాని ఆయన ముఖం కూడా వివర్ణమైపోయింది. ఒక గంట వరకు రకరకాల పరీక్షలు చేస్తూ అలాగే కూర్చుండిపోయాడు. శారదాచరణ్ డాక్టర్ ముఖంలోని భావాలను గమనించాడు. డాక్టర్, చెల్లాయిని బాంబే తీసుకువెళదాం అన్నాడు. ఏదో రహస్యం తెలిసిన వాళ్లా ఉన్నాడతను. హడావిడిలో అతని ముఖంలో ప్రతిబింబిస్తున్న భీతిని ఎవరూ గమనించలేదు. తప్పకుండా శారదా, నాకు అలా అనిపిస్తోంది. అనంతమైన భారాన్నేదో తనొక్కడే మోస్తున్నట్లు స్తబ్దతగా ఉండిపోయాడు శారదాచరణ్. మరింకో అరగంటకు హారతి కళ్ళు తెరిచింది. ఎలా ఉంది బేబీ? డాక్టర్ ఆప్యాయంగా ప్రశ్నించాడు. బావుందన్నట్లు చిరునవ్వు నవ్వింది. అసలు నాకేమైంది అంకుల్? ఏం లేదు బేబీ, కొంచెం కళ్ళు తిరిగి పడిపోయావంతే. ఓస్, ఇంతేనా? ఈ మాత్రానికే మీరందరింత హడావిడి చేశారా? చుట్టూ చేరి తన వంకే ఆత్రంగా చూస్తున్న వాళ్ళని చూస్తూ నవ్వింది. హారతి కదిలి మాట్లాడుతుంటే భానుమూర్తి రిలీఫ్గా ఫీలయ్యాడు. అంధకారంలో ఆశాకిరణం విచ్చుకున్నట్లుగా అనిపించింది. రెస్ట్ తీసుకో బేబీ అంటూ డాక్టర్ బయటకొచ్చాడు. భానుమూర్తి కూడా వాళ్లతో పాటు బయటికి రాబోయాడు. భాను, నువ్వెక్కడికి? మీకు రెస్ట్ కావాలి. అలా కూర్చుని పాడుతూ ఉండండి. నేను సర్వం మరిచి నిద్రపోతాను పసిపాపలా అడిగింది. భానుమూర్తి వచ్చి కూర్చున్నాడు. మీ చుట్టూ ఇన్ని రేడియోలు, టేప్ రికార్డర్లు, దేశ విదేశీ సంగీతాన్ని వినిపించే ఈ రికార్డ్స్ ఇన్ని ఉండగా నా పాటే కావాలా? అతని గొంతులో ధ్వనించిన ఆర్తికి కరిగిపోయిందామె. నిజమే భాను, నీ పాటలో నాకు మనశ్శాంతి దొరుకుతున్నట్లుగా ఉంటుంది. ఏదో తెలియని తృప్తి నన్ను ఆవరిస్తుంది. కార్తీక పౌర్ణమి వేళలో కృష్ణశాస్త్రి గారి గేయం వింటుంటే అదొక విధమైన రసానుభూతి. విషాదరాగాలు విరజిమ్మే నీ పాట నాకు గొప్ప రిలీఫ్ భాను, ప్లీజ్ పాడవు. అతని గొంతు అద్భుతంగా సాగిపోతోంది. అలల్లా వయ్యారాలు పోతోంది. కలలా కమ్మగా కదులుతోంది. తీయని స్వప్నంలా వింత సోయిగాలు విరజిమ్ముతోంది. కన్నెపిల్ల నడకలా కమనీయంగా సాగుతోంది. భానుమూర్తి చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లమెల్లగా హృదయానికి చేర్చుకుని అలాగే ప్రశాంతంగా కళ్ళు మూసుకుందామె.
పాట అయిపోయింది. అరగంట గడిచిపోయింది. అయినా ఆ చేతిని వదల్లేదామె. భాను కూడా విడిపించుకోవడం ఇష్టం లేని వాళ్ళ అలాగే కూర్చుండిపోయాడు. అతని మనసులో రకరకాల భావతరంగాలు ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి. ఏంటి జీవితం? ఎందుకిలా మలుపులు తిరుగుతోంది? ఈ స్నేహం, మమకారం ఇది శాశ్వతమా? ఎక్కడ హారతి, ఎక్కడి తను? ఏమవుతోంది బంధం? ఎలా మారుతుంది అనుబంధం? అతని మనసంతా గజిబిజిగా తయారైంది. కర్తవ్యం నిర్ణయించుకోలేని వాళ్ళ అలాగే కూర్చుండిపోయాడు. హారతి బాంబే వెళ్ళొచ్చిన తర్వాత ఇదే కలవడం భానుమూర్తి. పది రోజులు పది యుగాలుగా అనిపించాయి అతనికి. ఇన్నాళ్ళు హారతి అనే మధురమూర్తి సాన్నిహిత్యం లేకుండా ఎలా బ్రతికాడుతాను? ఎంత వ్యర్థంగా గడిచిపోయాయి రోజులు. హారతి తన జీవితంలోకి ప్రవేశించాక ఎంత చకచకా జారిపోతున్నాయి రోజులు, ఎంత రసభరితంగా నడిచిపోతున్నాయి నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు. పాల వెలుగులా కూర్చుని శేష జ్యోత్స్న చదువుతోంది హారతి. ఎర్రని షిఫాన్ చీరలో పసుపచ్చని ఆమె శరీరం మరింతగా కాంతులీనుతోంది. కనురెప్పలు అపురూపమైన భావాలను దాచుకున్న గనుల్లా ఉన్నాయి. చెంపలు వెన్నెల వాకిళ్లా, పెదవులు మధు కలసాల్లా. మెత్తని అడుగుల చప్పుడు విని తలెత్తి చూసింది. ఆమె ముఖంలో వింతకాంతి రివ్వున దూసుకొచ్చింది. వేళకి తిండి, కంటికి ఇంపైన దుస్తులు, మనశ్శాంతి కలిసి అతని అందాన్ని మరింత ద్విగుణీకృతం చేశాయి. భాను! ఆమె పెదవులు ప్రియంగా ఉచ్చరించాయి ఆ అక్షరాలను. అతడు ఆమె వంక అలాగే చూస్తూ నిల్చున్నాడు. తాజ్మహల్ని చూసినా కలగని అనుభూతి కనులారా నిన్ను గాంచితే కలుగును చెలి. అతని మనసు తీయగా స్పందించింది. హారతి, ఆరోగ్యం బావుంది కదూ? మునుపటికన్నా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. బావుంది భాను. అదిగో ఆ పెట్టె నిండా మందులు ఈ జీవితాన్ని పొడిగించడానికి ఉపయోగపడతాయి. ఛ, అవేం మాటలు హారతి, నువ్వు నూరేళ్లు హాయిగా నవ్వుతూ సుఖంగా బ్రతకాలి మనస్ఫూర్తిగా అన్నాడు. Thank you Bhanu, నీ అభిమానం ఆశీర్వాదం చాలు నాకు. తల వంచుకుని పేజీలు తిరిగేస్తూ స్నిగ్ధంగా అంది. హారతి, ఈరోజు చిత్రంగా మాట్లాడుతున్నారు. బాధగా చూశాడు. మరి మీరు చిత్రంగా పిలుస్తున్నారు హారతి అని. సారీ, మీరు యజమానులు, నేను సేవకుణ్ణి. మిమ్మల్ని ఏకవచనంతో సంబోధించడం అమ్మగారు వింటే బావుండదు. అమ్మ ఇప్పుడు లేదు. ఆమె మూతి బిగించి కోపంగా చూసింది. కళ్లల్లో సన్నని నీటిపొర మిలమిలా మెరిసింది. సారీ సారీ రతి, సారీ అన్నానుగా. ఆమె చేతిని మృదువుగా తన చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా నొక్కుతూ అన్నాడు. అతని చేతిని పెదవులు కానించుకుని ఆరాధనగా చూసింది. భాను, నా మనసు అర్థం చేసుకోలేవా? నిన్ను తలచుకుంటే ఎన్నెన్ని మధుర భావనలు నా మనసులోకొస్తాయో తెలుసా? ఈ అందాల కళ్లకు ఎన్నెన్ని మధుర స్వప్నాలొచ్చినా ఆశ్చర్యం లేదు రతి. అందుకేనా అలా దూరంగా తప్పుకుని తిరుగుతున్నారు? ఇనుకుగా చూసింది. ఆ కృత్రిమ కోపం అతనికి ఎంతో ముచ్చటగా అనిపించింది. ప్లీజ్ ఆపకు ఆ మధుర స్వప్నాన్ని. చెప్పు, ఎలాంటి ఊహలు నీ గుండె పూల పొదరింటి చుట్టూ భ్రమరాల్లా ఎగురుతాయో, ఏ తీయని భావనలు ఈ కళ్ళని మరింత కాంతివంతం చేస్తాయో చెప్పు రతి, ప్లీజ్.
అతని చేతిలో ఆమె చెయ్యి మృదువుగా నలుగుతోంది. నిశ్శబ్దంగా ఉన్న నా మనోమందిరంలోకొచ్చే ఈ ఊహల అతిథులకి ఏమివ్వగలను? వెన్నెల దారుల నడిచొచ్చే ఈ వేడి ఊహలను ఏం చేసుకోను? కొండల్లో కోనల్లో, కోయిలమ్మ గొంతుల్లో, సెలయేటి సంగీతంలో, పూల సౌరభాల్లో ఊపిరిపోసుకునే ఊహలు ఈ మనోమందిరంలో కడుగు పెట్టాయి. అందులో కొలువున్న దైవాన్ని అందాల సుమాలతో అర్చించమంటున్నాయి. అందుకోలేని సుదూర తీరాల్ని అందుకోమంటున్నాయి. ప్లీజ్ రతి, అంతగా ఎగ్జైట్ అవ్వకు, నీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఆమె ఉద్వేగానికి ఆనకట్ట వేశాడతను. నో భాను, ఈ పూట నా మనసు విప్పి నీ పాదాల ముందు పరచని. రతి, ఇన్ని నెలల సాన్నిహిత్యంలో నీ మనసుని ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? కానీ నింగిని నేలని కలపాలని వృధా ప్రయత్నం చేస్తున్నావు. సమాంతర రేఖల్ని కలపాలని శ్రమ పడుతున్నావేమో అనిపిస్తోంది. ప్లీజ్ భాను, అలా మాట్లాడకు, నేను భరించలేను. నేనేంటో అర్థం చేసుకో. చితికే చినుకు, చెదిరే అసురువు నన్ను కదిలిస్తాయి. విరిగిపడే అలల తాకిడికి ఊగే ఏటి ఒడ్డున నీటి పొలం చూసి స్పందించాను. ఆ భావనలు, ఆ స్పందనలు, ఆ ఊహలు అన్నీ నీలో దర్శించాను. అందుకే నీ స్నేహం కోరింది మనసు. అమాయకంగా అందంగా కనిపించే ఈ పరువాల రెమ్మలో ఎన్నెన్ని భావనలు రూపుదిద్దుకుంటున్నాయి, ఎన్నెన్ని ఊహలు రసమందిరాలను సృష్టించుకుంటున్నాయి. ఈ యువతి అపురూపంగా కదిలే రసప్రవాహం. విస్తుపోతున్నాడు భానుమూర్తి. అలజడితో చలించిపోతోంది అతని మనసు. నే చూడని లోకాలని, నే విహరించని స్వప్నాల్ని కవిత్వం ద్వారా దర్శించి పులకించాను భాను. ఎంత మదన పడకపోతే అంత అద్భుత సుందర జగత్తు నిర్మించగలరు కవులు. ఈ గుండె చప్పుళ్లలో కదిలే అందమైన ఊహలని ఎంత రసరమ్యంగా చిత్రించగలరు. భావావేశంతో మాట్లాడుతున్నామే. ఈమె తను కలలుగన్న రతి. జీవన సమరంలో పడి నలిగిపోయిన ఆశలు, విరిగిపోయిన కలలు మరలా ఈమె సాక్షాత్కారంతో ఊపిరి పోసుకుంటున్నాయి, ఆశలు నింపుకుంటున్నాయి. భానుమూర్తి హృదయం అదొక రకమైన దివ్యభావనతో నిండిపోయింది. అలా ఊహలు కలబోసుకుంటూ, భావనలకి రాచబాట్లు నిర్మిస్తూ, ఆలోచనలకి ఆలంబన కల్పిస్తూ, ఆశయాలతో అర్థం చేసుకునే జీవిత భాగస్వామి కావాలి. అలాంటి లైఫ్ పార్ట్నర్ ఈ అరేంజ్డ్ మ్యారేజెస్లో దొరకదు. ఈ కట్నాల కుళ్ళు వ్యవస్థలో కనిపించదు. చెప్పు భాను, నేను కలలుగన్న ఊహామూర్తి నువ్వే అవుతావా? నా మానస వీణను మ్రోగించిన మధుర మనోజ్ఞమూర్తిగా ఈ గుండెగుడిలో కాపురముంటావా? అతడామె చేతిని సున్నితంగా చుంబించి వదిలేశాడు. ఆమె ప్రశ్నకి సమాధానం దొరికినట్లయింది. ఆమె కళ్లల్లో కృతజ్ఞతా సుమాలు వెల్లివిరిశాయి. ఆనంద బాష్పాలు చెక్కిళ్లను తడిపేశాయి. భాను, భాను! ఆమె పెదవులు అస్పష్టంగా, తీయగా, అపురూపంగా ఉచ్చరించాయి. ఈ కలిమిలేములకి అతీతంగా ఒక కమనీయ స్వర్గాన్ని సృష్టించుకుందాం. ఈర్ష్యాద్వేషాలకి దూరంగా ఒక రసరమ్య ధామాన్ని నిర్మించుకుందాం. భాను, నా స్వప్నం ఫలిస్తుంది కదూ?
ఈ అందాల కనులు కనే స్వప్నాలకు ప్రాణం వస్తుంది రతి. ఆ కలలకే ఒక కొత్త అర్థం స్ఫురిస్తుంది. ఒక కొత్త జగానికి నిర్మాత నువ్వు. అపురూప భావాలతో నిండిన అందాల రాణివి. మానసిక సౌందర్యంతో మెరిసిపోయే అపూర్వ కర్పూర శిల్పానివి, రసప్రవాహానివి. అతని కళ్ళు కలల పొదరిళ్ళయ్యాయి. హృదయం నవోదయంగా మారింది. మలయపవనం మందారంతో గుసగుసలాడుతుంటే, సిరిమల్లెతో మంతనాలు సాగిస్తుంటే, చేమంతితో సరాగాల సోయగాలు చిలకరిస్తుంటే, నవపారిజాతంతో హొయలుపోతుంటే తదేకంగా ఆ దృశ్యాన్ని తన్మయురాలై చూస్తోంది ఆశ. ఆమె మనసంతా చిత్ర విచిత్రమైన ఊహలతో నిండిపోయింది. మొదటిసారిగా జీతం అందుకుంది, రెండు వందల యాభై. అబ్బా, ఎంతో సంతోషంగా ఉంది. తన సంపాదన తన కష్టార్జితం, తాను ప్రయోజకురాలైంది. ఈ డబ్బుతో ఏం చెయ్యాలి? అమ్మకి చీరలు కొనాలా? చెల్లాయికి లంగాలా? తమ్ముడికి డిస్కో షర్టా? అతి ముఖ్యమైంది ఇంటద్దే. ఏది చేస్తే బావుంటుంది? తనకి చీరలు బొత్తిగా పోయాయి. బయటికి వెళ్లాలంటే నాలుగు మంచి చీరలైనా కావాలి. హారతి మంచితనంతో ఆ సమస్య కొంతవరకు పరిష్కరించబడినా అలా ఎన్నాళ్ళు పారాసైట్లాగా రోజుకో చీర కట్టుకుని రోజుకోసారి కొత్తగా అలంకరించుకుని అందాల దేవతల మదన్కి సాక్షాత్కరిస్తే ఎలా ఉంటుంది? ఆ ఊహ రాగానే ఆమె చెంపలు కెంపులు కురిశాయి. వెచ్చని రక్తం వేగంగా ప్రవహించి తనువంతా సన్నగా తీగలా కదిలింది. చటుక్కున తలెత్తి చుట్టూరా చూసింది. కాస్త సమీపంలో మందారం చెట్టు కింద చేతులు కట్టుకుని తననే గమనిస్తున్న మదన్ కనిపించాడు. గుండె జల్లుమంది. హృదయం లయ తప్పింది. కోరుకున్న దైవం సాక్షాత్కరించినట్లుగా అనిపించింది. నవ్వుతూ దగ్గరకొచ్చాడు. అయిపోయాయా ఆలోచనలు? దేవిగారి దర్శనమే కరువైపోయింది. ఆ మాటల్లోని సిన్సియారిటీ ఆమె మనసును కదిలించి వేసింది. దేవరవారు తలుచుకోవాలే గాని అంటూ సిగ్గుతో ఆగిపోయింది. ఆహా, తలుచుకుంటే సాక్షాత్కరిస్తారా? కొంటిగా అడిగాడు. కళ్ళు మూసుకుని మంత్రం జపించండి, వెంటనే ప్రత్యక్షమవుతాను. చాలా శక్తులున్నాయన్నమాట అమ్మాయి గారి దగ్గర. కోరుకోగానే ప్రత్యక్షమై కోరిన వరాలిస్తాను చటుకుననేసి సిగ్గుగా తల వంచుకుంది. ఇంతకు దేని గురించి ఆలోచిస్తున్నారో తెలుసుకోవచ్చా? ఆప్యాయంగా అడిగాడు. చిన్నగా నవ్వుతూ సిగ్గుపడుతూ చెప్పింది. మొదటి జీతం అందుకున్నారన్నమాట, వెరీ గుడ్. మరి ఈ స్నేహితుడికి పార్టీ ఇవ్వరా? స్నేహపూర్వకంగా చూశాడు. షూర్. నవ్వుతూ లేచి ఇద్దరూ హోటల్కేసి నడిచారు. ఆ హోటల్ పేరు చూడగానే ఆశ గతుకుమంది. అది సిటీలోకెల్లా బాగా ప్రసిద్ధి వహించింది. బాగా ధనవంతులు, బిజినెస్ మ్యాగ్నెట్స్ తప్ప ఎవరూ రారు. బిక్కుబిక్కుమంటూ అతని వెనకనే నడిచింది. అతడు ఆర్డర్ చేసే పదార్థాల పేర్లు వింటుంటే ఆమెకి మతిపోసాగింది. ఆర్డరిచ్చి ఆమె వంక చూసి తెల్లబోయాడు.
అరే ఆశ, ఏంటిలా మారిపోయావు అన్నాడు కాంతిహీనంగా ఉన్న ఆమె ముఖం కేసి చూస్తూ. అబ్బే ఏం లేదు, అమ్మకి ఎలాంటి చీర కొనాలా అని ఆలోచిస్తున్నాను అంది తడబడిపోతూ. బిల్లు తనే చెల్లించాల్సొస్తుందేమోనని భయంతో గుండెలు దడదడలాడుతున్నాయి ఆమెకి. అదీగాక ఇలాంటి హోటల్స్లో టిప్స్ కూడా ఇవ్వాలి. చాలాసార్లు హారతితో వచ్చినప్పుడు ఇవన్నీ అనుభవమే. కమానాసా, ఏంటలా దిక్కులు చూస్తున్నావు? దోసెముక్క తుంచి ఆమె నోటికి అందించాడు. అతని వేళ్లు పెదవులకి తగిలి అదో చిత్రమైన అనుభూతి కలిగింది. బేరర్ తెచ్చిన బిల్లు చూసి కళ్ళు గిర్రున తిరిగాయి. నీరసంగా బ్యాగు తెరవబోయింది. మదన్ నవ్వుతూ ఆమె చేతిని పట్టుకుని ఆపేశాడు. తనే బిల్లు పే చేశాడు. ఆశకి నెత్తిమీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్లుగా అనిపించింది. అదేంటి, పార్టీ స్థానాన్నది నేనుగా అంది బింకంగా. అది మరోసారి సరేనా? స్నేహపూర్వకంగా నవ్వాడు. ఇద్దరూ బయటకు నడిచారు. I like you ఆశ, నీలాంటి స్వతంత్ర భావాలున్న అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం ఆరాధనగా అన్నాడు. Thanks అంది కంపించే పెదవులతో. అమ్మగారికి శారీ కొనాలన్నావుగా అన్నాడు బాంబే డైనింగ్ షాపులోకి ప్రవేశిస్తూ. ఆ షాపును చూస్తూనే ఆశకి కళ్ళు తిరిగాయి. అబ్బే ఇక్కడ కాదు మదన్, అదిగో కోఆప్టెక్స్కి వెళదాం, రిబేట్ కూడా ఇస్తారు అంది ధైర్యంగా. చిరునవ్వుతో ముందుకు నడిచాడతను. వెర్రిదాన్లా అనుసరించిందామె. బాగా ఖరీదైన విమల్ శారీస్ బేరం చేస్తున్నాడతను. ఇతనికి మతిపోలేదు కదా అన్నట్టు చూసింది. లేటెస్ట్ డిజైన్ చీరలు రెండు తీసి చూపించాడామెకి. బావున్నాయా? బావున్నాయి, కానీ ప్రస్తుతం నా దగ్గర అంత డబ్బు లేదు మదన్ నసుగుతూ మెల్లగా అంది. ఆ మాటలేవి వినిపించుకున్నట్లు లేడతను. అవి రెండు ప్యాక్ చేయించి బిల్లు తనే పే చేశాడు. తర్వాత కోఆప్టెక్స్లోకి వెళ్ళి శారదమ్మకి వందలో ఒక చీర కొన్నారు. ఇద్దరూ బయటకొచ్చారు. ఆశ, రిక్షాలో ఇంటికెళ్ళిపోతావా? చాలా పొద్దుపోయింది. ఆశ అతని కళ్ళలోకి కృతజ్ఞతగా చూసింది. మదన్, ఈ రుణాన్ని నేనెలా తీర్చుకోను? ఆమె గొంతు గద్గదమైపోయింది. తీర్చుకోవాలనుకుంటే చాలా మార్గాలున్నాయి. ఇదేంటాశా, ఫ్రెండ్గా ఆ మాత్రం నీకు ఇవి ప్రజెంట్ చేయకూడదు? కూడదంటే చెప్పు, ఆ బిచ్చగతికిచ్చేస్తాను. చెట్టు కిందున్న బిచ్చగత్తిని చూపిస్తూ అన్నాడు. ఆశ నిరాశగా నవ్వింది. ఇది ఒక రకం బెగ్గింగ్ మదన్. షాక్ తిన్నట్లుగా చూశాడతను. సారీ ఆశ, నేనలా అనుకోలేదు. Please don't think like that hurt అయినట్లుగా అన్నాడు. నోనో మదన్, నేను మనస్ఫూర్తిగానే తీసుకుంటున్నాను తల వంచుకుని మెల్లగా అంది. గుడ్ గర్ల్, అలా ఉండాలి. ఆశ, ఇలా చూడు, ఓసారి నవ్వాలి. మెల్లగా నవ్విందామె. ఓకే, మన మధ్య రుణాలు తీర్చుకోవడాలు ఉండకూడదు. ఇది పుచ్చుకోవడం మాత్రమే. అది ఏంటో తెలుసా? మనసు. ఆమె గుండె జల్లుమంది. అలాగే అతని వంక చూస్తుండిపోయిందామె. రాజదూత్ రివ్వున దూసుకుపోతోంది. రాకుమారుల్లా వెలిగిపోతున్న భానుమూర్తి, అతని వెనకాల అందాల అప్సరసలా మెరిసిపోతున్న హారతి.
ఏనాడైనా తను కలగన్నాడా? పూలరథంలాంటి ఈ వెహికల్, అందాల రాశి హారతి. అతని మనసు గాలిలో తేలిపోతోంది. హారతి శరీరం మీద నుంచొచ్చే ఇంటిమేట్ స్ప్రే పరిమళాలు అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గాలికి అలలా చెలరేగుతున్న ఆమె శిరోజాలు అతని కంఠాన్ని తాకి గిలిగింతలు రేపుతున్నాయి. పది రోజుల క్రితం ఆ రోజు భానుమూర్తి ఆపసోపాలు పడుతూ వచ్చాడు. నీరసంగా వేలాడిపోయిన ముఖం, ఆఫీసు నుంచి ఇంటికి వెళుతూ హారతిని ఒకసారి చూసిపోవాలని అతని ఆరాటం. సమయానికి అక్కడ లోపాముద్రుంటే అతని కోరిక నెరవేరదు. ఉసూరుమని కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. చెమటలు కక్కుకుంటూ నీరసాన్ని కూడా లక్ష్యం చేయకుండా మేడమెట్లెక్కి తన గదివైపుకొస్తున్న భానుమూర్తిని కిటికీలోంచి చూసిందామె. ఆ ప్రేమికుడు పడే ఆరాటం చూస్తే ఆమె హృదయం తరుక్కుపోయింది. అతని ఆరాధన, ఆవేదన, భగవాన్, ఇతనికెందుకింత మమకారం, అంతకు మించిన అభిమానం. ఆమె కళ్ళు చెమరించాయి. మనసు ఆర్ద్రమైపోయింది. తనను చూడగానే అపూర్వమైన కాంతితో వెలిగిపోయే కళ్ళు, ఆ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపించే ఆనందం. ప్రేమలో ఇంత మాధుర్యముందా? ఒకరి కోసం ఒకరు జీవించడంలో ఇంత థ్రిల్లుంటుందా అనిపించసాగింది. భాను, ఏంటిలా అలసిపోయావు? ఇంత నీరసంగా కనిపిస్తున్నావేం అంది కంగారుగా దగ్గరకొచ్చి. అంత నీరసంలోనూ హాయిగా నవ్వేశాడు తను. అంత దూరం నుంచి సైకిల్ తొక్కుంటూ వచ్చేసరికి ఆయాసమొచ్చింది అంటూ జేబులోని కర్చీఫ్ తీశాడు. అతని ప్రయత్నాన్ని విరమింపజేస్తూ తన పొమిటి చెంగుతో అతని ముఖం మీద అలుముకున్న చెమట బిందువుని మృదువుగా ఒత్తేసింది. ఫ్రిడ్జ్లోని చల్లని నీళ్ళిచ్చి సేద తీర్చింది. యాపిల్ ముక్కలు కోసి వేయించిన జీడిపప్పు ముందుంచింది. ఆమె అభిమానానికి చకితుడైపోయాడతను. అంత ఆయాసపడుతూ అంత దూరం నుంచి రాకపోతేనే మృదువుగా మందలించింది. బాధగా చూశాడతను. రోజుకొక్కసారైనా నిన్ను చూడందే నిద్రపడుతుందా? ఇల్లొక మూల, ఆఫీస్ ఒక మూల, నేను కోరుకునే దేవాలయం ఒక మూల. తిరగడం కష్టంగానే ఉంది. కానీ ఆ కష్టం కూడా ఎంత తీయగా ఉంది Rati. I can't explain it. అతని కళ్ళు చిత్రమైన కాంతితో మెరిశాయి. ఆ రోజే నిశ్చయించుకుంది హారతి, అతని సమస్యని పరిష్కరించి తన హృదయానికి మరింత దగ్గరగా చేర్చుకోవాలని. కూతురు చేసిన పనికి లోపాముద్ర నసిగింది. గట్టిగా అదేమని అడగలేకపోయింది. రాజ్దూత్ అందమైన ప్రకృతిలోకి చాగింది. మృదువుగా సంగీతం పాడే సెలయేరు, ఆ సంగీతానికి అనుగుణంగా తలలూపే సరుగుడు చెట్లు, దూరంగా కనిపించే కొండలు, ఆ కొండలను ముద్దాడే నీలిమేఘ మాలికలు. హారతి హృదయం పరవశించిపోయింది. ఆ పచ్చికలో చిన్నపిల్లలా పరుగులు తీసింది. గడ్డిపూలు కోసి భానుమూర్తి నెత్తిన అక్షింతలుగా జల్లి కిలకిలా నవ్వింది. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి భానుమూర్తి ఒడిలో వాలిపోయింది. వనకన్యలా పరుగులు తీసే హారతిని చూస్తే ముచ్చటేసింది అతనికి. ఆకుపచ్చని ఇంపోర్టెడ్ శారీ, రెండు జడలు, ఎర్రని తిలకం, గులాబీలు ధరించి వనకన్యలా మెరిసిపోతోంది. అతని ఒడిలో పడుకుని తృప్తిగా కళ్ళు మూసుకుంది. భాను, నాకిప్పుడేమనిపిస్తుందో చెప్పనా? చెప్పమన్నట్లు మృదువుగా ఆమె చెక్కిలి నిమిరాడు. ఇలా నీ ఒడిలో పడుకొని నీ కళ్ళలోకి చూస్తూ అంతిమ శ్వాస వదలాలని.
అతడామెను ఆర్తిగా హృదయానికి హత్తుకున్నాడు. ప్లీజ్ రతి, పరిహాసానికి కూడా అలాంటి మాటలనొద్దు, నా మీదొట్టు ఆమె తల నిమురుతూ గద్గద స్వరంతో అన్నాడు. అప్పటికే అతని కళ్లల్లో నీళ్లు నిలిచాయి. బాధతో మనసు ముకుళించుకుపోయింది. ఐదు నిమిషాల తర్వాత ఆమెను వదిలేసి దూరంగా కూర్చున్నాడు. సారీ రతి, నువ్వలా మాట్లాడేసరికి నన్ను నేను నిగ్రహించుకోలేక పొరపాటుగా ప్రవర్తించాను. అపరాధిలా తలదించుకున్నాడు. అతని గెడ్డం మీద వేలుంచి ముఖమెత్తి కళ్ళల్లోకి లాలనగా చూస్తూ మృదువుగా నవ్వింది. భగవంతుడు కరుణిస్తే ఈ పూజా కుసుమం నీ పాదాల మీద వాలుతుంది భాను. ఎప్పటికైనా నీ స్వంతం అవుతుంది. అంత అదృష్టం ఉంటే. ఆమె గొంతు వలపు బరువుతో సన్నగా వణికింది. అదృష్టం మీది కాదు మేడం, నాది ఆప్యాయంగా అన్నాడు. అదిగో ఈ మర్యాదలు మన్ననలు వద్దన్నానా? అటువైపు తిరిగి కూర్చుని కోపాన్ని అభినయించింది. పకపక నవ్వేశాడతను. ఆమె భుజాల చుట్టూ మృదువుగా చేతులు వేసి, ఎక్కడ కాదోయ్ అలిగేది ప్రేయసి. ఎక్కడ అలగాలేమిటి? దానికో సమయము సందర్భము ముహూర్తము ఉంటాయేమిటి? చురచురా చూస్తూ అడిగింది. చెప్పనా మరి? చెవి దగ్గర గుసగుసగా అన్నాడు. ఎక్కడంటే పడకగదిలో ఆ అమ్మాయి గారు అలిగితే అందం. ఈ దాసుడు కాళ్ల దగ్గర చేరి ఆ అలక పోగొడితే తీయని బంధం తెలిసిందా? మెడమీద మునివేళ్లతో మృదువుగా రాశాడు. చీపో. ఆమె అతని హృదయంలో తలదాచుకుంది. సిటీ బస్ ఫుల్ రష్గా ఉంది. భారతి ఈ మధ్య కొన్ని ట్యూషన్లు కుదుర్చుకుంది. వాళ్ళు బాగా ధనవంతుల పిల్లలు. అందుకని ఇంటికి వెళ్ళి ట్యూషన్ చెప్పొస్తోంది. ఫీజు బాగానే ఇస్తారు. కానీ సిటీ బస్సులో వెళ్ళి రావడమే బ్రహ్మ ప్రళయంగా ఉంటోంది. అయినా తప్పదు, ఇది జీవన సమరం. హడావిడిగా బస్సెక్కేసి అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని పర్సు తెరవబోయేంతలో బస్సు కదిలింది. ఆ ఊపుకి ముందుకి తూలి పడబోయింది. ఒక బలమైన హస్తం ఆమెని పడిపోకుండా పట్టుకుని ఆపింది. Thanks చెబుతూ చిల్లర తీసి కండక్టర్కిచ్చింది. ఊపిరాడడం లేదు బస్సులో. పొట్టుపోయిలోకి పొట్టు కూరినట్లుగా కండక్టర్ జనాన్ని బస్సులోకి తోసేస్తున్నాడు. చిన్నపిల్లల ఏడుపులు, పెద్దల సముదాయింపులు, అబ్బా కాలు తొక్కబోకు తల్లి, చేయి కాస్త పక్కకు పెట్టుకోనాయనా లాంటి అదిలింపులతో వాతావరణం మహా గందరగోళంగా ఉంది. భారతికి ఊపిరాడడం లేదు. దగ్గరలో ఉన్న పార్కు దగ్గర దిగిపోయింది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని దగ్గరలో ఉన్న చందనం చెట్టు కింద కూర్చుని నవల తీసింది చదువుదామని. సమస్యలన్నీ చేరి మనసుని గందరగోళం చేసినప్పుడు నవలాపఠనం ఒకటే ఆమెకి రిలీఫ్నిచ్చేది. నాయికా నాయకుల ప్రేమ సంభాషణలు మనసుని గిలిగింతలు పెడుతున్నాయి. హలో మిస్, మీ పేరు భారతి కదూ? భారతి త్రుళ్ళిపడి చూసింది. ఇందాక సిటీ బస్సులో తనని పడిపోకుండా పట్టుకున్న యువకుడే. నా పేరు మీకెలా తెలుసు? ఆశ్చర్యంగా చూసింది. ఇంకా చెప్పమంటారా? మీది డిగ్రీ పూర్తయింది, ఉద్యోగం కోసం చూస్తున్నారు. మీ నాన్నగారు హెడ్ మాస్టరు. మీ ఫ్రెండ్స్ హారతి, మధురలాలస, ఆశ, అవునా? చిలిపిగా నవ్వుతూ ఆమె కళ్ళలోకి కుతూహలంగా చూశాడు. భారతి కళ్ళు ఆశ్చర్యంతో మరింత పెద్దవయ్యాయి. పొడవుగా దృఢంగా ఉన్న ఆ యువకుడి కళ్లల్లో ఏదో కాంతి. అస్తవ్యస్తంగా రేగిపోయిన జుట్టు, నలిగిన బట్టలు. రౌడీ కాదు కదా? ఒక్క క్షణం ఆమె గుండె దడదళ్లాడింది.
ఏంటలా భయం భయంగా చూస్తున్నారు? రౌడీని అనుకుంటున్నారా? మీలాంటి మనిషినేనండి, తేలిగ్గా నవ్వుతూ అన్నాడు. నా గురించి ఇన్ని విషయాలు తెలుసుకున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా చెప్పమంటారా? ఏ అత్తగారు కోడల్ని సాధిస్తుంది చెప్పగలను. ఏ భర్త భార్యని హింసించేది చెప్పగలను. ఏ కాలేజీ అమ్మాయి ఏ కుర్రాడితో ప్రణయం సాగించేది చెప్పగలను. అందులో అసలు ప్రణయాలేవి, అనవసర ప్రేమలేవి, అవసర ప్రేమలేవి, ఎవరు కాముకులు ఎవరు ప్రేమికులో కూడా చెప్పగలను. అతడి కళ్లల్లో కసి, పగ, ద్వేషం పెనవేసుకుని కనిపిస్తున్నాయి. విస్తుపోయిందామె. కొంపతీసి మీరు సిఐడి కాదు కదా? హాహాహా, కొంప తీయడం దేనికి? కొంప తీయకుండానే నిజం చెప్తాను. ఒక మనసున్న మనిషిని ఊరు, పేరు, తల్లి, తండ్రి వివరాలు అడగండి. పిచ్చి కోపం వచ్చేస్తుంది నాకు. అతని కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. పెదాలు అదురుతున్నాయి. భారతికి ఆ యువకుని చూస్తుంటే మనసంతా భయంతో రెపరెపలాడసాగింది. ఆ చెట్టు కిందున్న జంటను చూడండి. భారతి అటువైపు చూసింది. నిండుగా విరబూసిన మందార చెట్టు కింద ఎర్రని పంజాబీ డ్రెస్సులో ఒక అమ్మాయి. ఆమె పక్కన చాలా మామూలు దుస్తుల్లో ఒక యువకుడు. ఈ లోకాన్ని మర్చిపోయి కబుర్లు చెప్పుకుంటున్నారు. పాపం ఎవరో ప్రేమికులు అంది ఆరాధనగా వారినే చూస్తూ. పాపం ఎందుకండి మధ్యలో, పదహారణాల ప్రేమికులే. కాకపోతే చిన్న లిటిగేషన్. ఆవిడో లక్షాధికారి కూతురు, అతను అనామకుడు. మధ్యలో మీకేంటి అన్నట్లు చూసింది. అదిగో అక్కడే మొదలవుతుంది అసలు కథ. ఏంటి అంది కుతూహలంగా. వాళ్ళిద్దరికీ ఎటూ పెళ్లి కాదు. ఆసరికే ఇద్దరూ హద్దులు దాటేసుంటారు. అమ్మాయి ఎంచక్క ఓ బాబునో పాపనో కనేసి అభినవ కుంతిగా మారిపోతుంది. గుట్టుగా ఆ గుర్తుని తుడిచేసుకుని మళ్లీ మామూలు కన్నెపిల్లయిపోతుంది. ఇది ఈ రోజుల్లో చాలా మామూలు, బాధగా అంది భారతి. ఆమె గొంతులో తీరని వ్యధ తొంగి చూస్తోంది. మనసంతా వికలమైపోయింది. దానివలన ఈ సమాజం ఎంత కలుషితమైపోతుందో తెలుసా? ఇలాంటి అక్రమ సంతానాలు అనాథ శరణాల పాలైపోయి దొంగలుగా, సంఘ విద్రోహులుగా, జోదరులుగా, వ్యభిచారులుగా మారిపోతున్నారు. అందుకే ఈ సోకాళ్ళు ప్రేమంటే నాకు విలువ లేదు. భగ్గున మండుతున్న అగ్నిజ్వాలలా ఉన్నాడతను. బావుంది. మీకిష్టం లేనంత మాత్రాన ఈ సృష్టిలో ఏదీ ఆగిపోదు. మీరు అలాగే అంటున్నారా? దీనంగా అన్నాడతను. నిరాశగా నవ్వింది. లేకపోతే ఈ వ్యవస్థ మీద తిరగబడి ఏం చేయగలరు మీరు? అవినీతి, లంచగొండితనం, స్వార్థపరత్వం పెచ్చుమీరిపోయిన పద్మవ్యూహంలా తయారైంది ఈ వ్యవస్థ. ఇది పద్మవ్యూహం అయితే నేను అభిమన్యుణ్ణవుతాను ఆవేశంగా అన్నాడు. పద్మవ్యూహంలోకి జొరబడిన అభిమన్యుడు ఏమయ్యాడో తెలుసుగా? శాంతంగా అంది. కానీ ఈ అభిమన్యుడు అలాంటివాడు కాదు. ఆవేశంగా అంటూ పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఎవరో ఈ వీరాభిమన్యుడు. అతను వెళ్ళిన వైపే చూస్తూ తనలో తనే మెల్లగా అనుకుంది.
నీరసంగా ముఖం వేలాడేసుకునొచ్చిన మదన్ని చూసి కంగారు పడింది హారతి. What man, ఎందుకలా ఉన్నావు? నీరసంగా సోఫాలో వాలిపోతూ ఉస్సురని నిట్టూర్చాడు. ఏం జరిగింది మదన్? మీ స్నేహితురాలు ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు. కోపంగా బాధగా చూశాడు. ఎంత మోసం చేసిందేమిటి? ఎవరా నెచ్చెలి? ఏమా కదా? ఎందుకీ దేవదాస్ ఫోజు? అంతా తెలిసి కూడా నన్నెందుకు ఏడిపిస్తావు హారతి? దీనంగా చూశాడు. హారతి ముఖం గంభీరంగా మారిపోయింది. మదన్, నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతోందా? ఏం? తెల్లబోయి చూశాడు. ఆశ ఎవరనుకుంటున్నావు? ఒక సామాన్యురాలు. మీ అంతస్తుకి సరితూగలేని వాళ్ళు. ఆ పిచ్చిదానికి ఆశలు కల్పించి అధపాతాళానికి తోయడం న్యాయం కాదు. నువ్వెంతో స్నేహంగా ఉన్నావనుకున్నాను గాని ఇంత దూరం వస్తావనుకోలేదు. మరో విషాద ప్రేమ కథకి నాంది పలుకుతావనుకోలేదు. గంభీరంగా అంది. హారతి, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా? ఆశ నాకు ప్రాణం. మొదట అలాగే అనిపిస్తుంది. నువ్వు మొన్న చేసిన పనికి వాళ్ళింట్లో ఎంత గొడవ చెలరేగిందో తెలుసా? మదన్, ఎందుకొచ్చిన గొడవ? నచ్చ చెబుతున్నట్లుగా అంది. మదన్ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆశపడ్డం తప్ప హారతి? దీనంగా చూశాడు. నీకంత ధైర్యం ఉంటే గోహెడ్, నేను కాదన్ను. ముందడుగు వేసే ముందు బాగా ఆలోచించమంటున్నాను. కూర్చున్నవాడల్లా చటుక్కున లేచి ముందుకొచ్చాడు. హారతి రెండు చేతులు పట్టుకుని ఆ కళ్ళలోకి అభ్యర్థనాపూర్వకంగా చూశాడు. రతి, ఈ విషయంలో నువ్వు నాకేం సాయం చేయలేవా? ఆ గొంతులో ధ్వనించిన దీనత్వానికి కరిగిపోయిందామె. అంతలోనే నిగ్రహించుకుంది. నువ్వు కో అంటే కోటి మంది అమ్మాయిలు నీ ఇంటి ముందు క్యూలో నిలబడతారు. కవ్వింపుగా చూసింది. నేను కో అన్ను. బొంగమూతి పెట్టి దొంగ చూపులు చూశాడు. కానీ మదన్, ఓ విషయం చెప్పనా? కమాన్, నా దగ్గర సందేహం ఎందుకు? బయట నుంచి వచ్చిన లోపాముద్ర ఈ సన్నివేశం చూసి మెల్లగా అక్కడి నుంచి తప్పుకుంది. మదన్, I love you తీయగా అంది హారతి. ఆమె ముఖంలోకి చూసి పకపక నవ్వేశాడతను. My dear sweet రతి, నీ మనసు దోచుకున్న మనోహరుడెవరో నాకు తెలుసు. ఇక ఈ నాటకాలు కట్టిపెట్టు హృదయపూర్వకంగా అన్నాడు. మెరిసే కళ్లతో అతని వంక చూసిందామె.